నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ ప్రాంతం ఏర్పడి రెండు వందల సంవత్సరాలు అయిన సందర్భంగా అప్పటి స్వర్గీయ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జూన్ మూడవ తేదీ రెండు వేల ఆరున రాణిగంజ్ బుద్ధ భవన్ వద్ద పైలాండ్ స్తూపాన్ని ఏర్పాటు చేసి సికింద్రాబాద్ అభివృద్ధికి రెండు వందల కోట్లు ప్రకటించారని, అది కార్యరూపం దాల్చలేకపోయిందని లష్కర్ జిల్లా సాధన సమితి అధ్యక్షుడు గుర్రం పవన్ కుమార్ అన్నారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అభివృద్ధికి పదివేల కోట్లు ప్రకటించిందని, సీఎం రేవంత్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆశయాలు నెరవేరుస్తున్నామన్నారు. కనుక సికింద్రాబాద్ పై ప్రత్యేక దృష్టి పెట్టి రెండు వందల కోట్లు రిలీజ్ చేసి రాజశేఖర్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టాలని పవన్ కుమార్ డిమాండ్ చేశారు. సికింద్రాబాద్ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన పైలైన్ స్తూపానికి లష్కర్ జిల్లా సాధన సమితి సభ్యులు పూలమాలలు సమర్పించి పాలాభిషేకం చేశారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా.
సాధిద్దాం, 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 సాధిద్దాం. జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా. సాధిద్దాం, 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 సాధిద్దాం జిల్లా, జై లష్కర్ జిల్లా. పవన్ కుమార్ గారు గారి నాయకత్వం, పవన్ కుమార్ గారు గారి నాయకత్వం. జై లష్కర్ జిల్లా, జై లష్కర్ జిల్లా. సాధిద్దాం, సాధిద్దాం.
జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్, జై లష్కర్.
సికింద్రాబాద్ నగరం ఏర్పడి రెండు వందల సంవత్సరాలైన సందర్భాన్ని పురస్కరించుకొని జూన్ మూడవ తేదీ రెండు వందల ఆరవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క పైలాన్ని ఆవిష్కరించి నగరానికి, సికింద్రాబాద్ నగరానికి దాదాపు రెండు వందల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. అప్పటి ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి నేతృత్వంలో దాదాపు అప్పటి ప్రభుత్వము ఆల్మోస్ట్ ఆల్ వారం రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలను ఘనంగా నిర్వహించి ముగింపు ఉత్సవాల్లో ముఖ్యమంత్రి గారు, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాల్గొని ఈ యొక్క ఉత్సవాలలో సందర్భంగా నేను సికింద్రాబాద్ నగరానికి రెండు వందల కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ఇస్తున్నా. దీనికి సంబంధించి స్థానిక శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులందరూ కూడా కూర్చొని మీ నగరానికి ఏమైతే వర్క్స్ అవసరం ఉన్నాయో చేసుకోమని చెప్పి అప్పట్లో వారు హామీ ఇవ్వడం జరిగింది. అయితే తదనంతరం జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో పథకము మరణపడడం జరిగింది. అయితే మా యొక్క ముఖ్య రిక్వెస్ట్ ఏంటంటే, ప్రస్తుతం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఆ యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మొన్న విజయవాడలో జరిగినటువంటి జయంతి సభలో కూడా పాల్గొని రాజశేఖర రెడ్డి గారు అంటే నాకు ఎనలేని అభిమానము, వారి ఆశయాలను మేము కొనసాగిస్తామని చెప్పి కూడా వారు ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే హైదరాబాద్ నగరానికి దాదాపు మొన్న జరిగిన బడ్జెట్లో పదివేల రూపాయల కోట్ల నిధులను కూడా వారు వెచ్చించడం జరిగింది, అంటే ప్రకటించడం జరిగింది. సో మేము ఈ సందర్భాన్ని పురస్కరించుకొని దాదాపు పద్దెనిమిది ఏళ్ళ కింద వేసినటువంటి ఫౌండేషన్ ఇది. ఆ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఈ అంటే దాని ఒక్క అడుగు కూడా ముందు జరగకుండా అభివృద్ధి కార్యక్రమాలన్నీ నిలిచిపోయినాయి. కాబట్టి ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ ఏంటంటే, వారు నగరం మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు, నగరాన్ని విశ్వ నగరంగా తీర్చిదిద్ది నగరాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి నగరానికి దాదాపు పదివేల కోట్ల రూపాయలు ఇచ్చారు. అయితే మా రిక్వెస్ట్ ఏంటంటే, గతంలో మీ యొక్క ప్రభుత్వమే ఈ యొక్క కార్యక్రమానికి రూపకల్పన చేసింది కాబట్టి మీరు దయచేసి ఈ యొక్క సికింద్రాబాద్ నగరానికి ఈ పదివేల కోట్లలో దాదాపు రెండు వందల కోట్ల రూపాయలు ప్రత్యేకంగా అప్పటి మీ యొక్క హామీని అమలు చేసి ఆ యొక్క రెండు వందల కోట్ల రూపాయల ప్రత్యేక నిధులని కేటాయించి ఈ యొక్క సికింద్రాబాద్ నగరం, అంటే ఇప్పుడు ఒకప్పుడు సికింద్రాబాద్ నగరం చాలా అభివృద్ధి చెందింది. ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్గా విస్తరించిన తర్వాత హైటెక్ సిటీ ఇట్లాంటి కార్యక్రమ అటు సైడే అభివృద్ధి కార్యక్రమాలు పోతున్నాయి తప్ప సికింద్రాబాద్ పూర్తిగా అణగారిపోయి మురికి కూపంగా తయారైన, మురికి వాళ్ళకు నిలయంగా తయారైపోయింది సికింద్రాబాద్.
సో ఆ రోజు ఫౌండేషన్ కార్యక్రమంలో మన మల్లికార్జున గారు గౌడ్ గారు కూడా స్థానిక కార్పొరేటర్ వారు కూడా పాల్గొన్నారు. వారు కూడా ఈరోజు మా కార్యక్రమంలో పాల్గొనడం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ముఖ్యమంత్రి గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఆ పదివేల కోట్లలో సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించినటువంటి నియోజకవర్గాల అభివృద్ధికి రెండు వందల కోట్ల రూపాయల ప్రత్యేక నిధులని ఇప్పుడు విడుదల చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంటే గతంలో జిల్లాలు జరిగినప్పుడు హైదరాబాద్ సపరేట్గా ఉండిందని వాళ్ళు అప్పుడు చేసిరో లేదో మనకు ఐడియా లేదు. ఏదైనా ఒక ఉద్యమం రావడానికి ఒక అంకురార్పణ ఎప్పుడో ఒక సమయంలో జరగాలి కాబట్టి మేము ఈ సమయంలో ఈ సికింద్రాబాద్ పార్లమెంటు జిల్లాని ప్రత్యేక జిల్లాగా చేయమని చెప్పి అడుగుతున్నాం. పార్లమెంటు కాన్స్టిట్యున్సీని ఏడు కాన్స్టిట్యున్సీలు కలుపుకొని జిల్లా పార్లమెంటు వారీగా జిల్లా చేస్తే ఈ యొక్క సికింద్రాబాద్ నగరము బాగా అభివృద్ధి చెందుతున్నది మా యొక్క ఉద్దేశము. నగరంలో ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో పరిగి శాసనసభ్యులు శ్రీ రామ్మోహన్ రెడ్డి గారు పార్లమెంటు క్రైటీరియా ప్రకారం ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు పార్లమెంటు క్రైటీరియా తీసుకొని జిల్లాలని పునర్వ్యవస్థీకరణ చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. కాబట్టి వారికి కూడా మా లష్కర్ జిల్లా సాధనా సమితి తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మన హైదరాబాద్ నగరంలో సికింద్రాబాద్ నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి తీసుకువచ్చి ఈ యొక్క జిల్లా ఏర్పాటుకు వారు కూడా సహకరించి సికింద్రాబాదు అభివృద్ధిలో వారందరూ కూడా బా పాలు పంచుకొని ఈ యొక్క నగర పురోభివృద్ధిలో వాళ్ళు కూడా భాగం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
తొమ్మిది సంవత్సరాలు మీ ప్రభుత్వమే ఉంది కదా, ఎందుకు పట్టించుకోలేరు? ఇప్పుడే ఎందుకు లేవనెత్తారు ఈ విషయాన్ని?
అంటే అప్పుడు లష్కర్ జిల్లా సాధనా సమితి అనేది ఏర్పడిందే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ట్వంటీ ఫోర్లో ఏర్పడింది కాబట్టి మేము ఇప్పటి నుంచి డిమాండ్స్ అడగాలనే ఉద్దేశంతో మేము ముందుకు వచ్చినాం. అదే చెప్తున్నా, ఏదైనా ఒక సమస్య ఉత్పన్నం కావాలనే దానికి ఒక టైము దాని యొక్క సందర్భాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి టూ థౌజండ్ ఫోర్లో మేము లష్కర్ జిల్లా అంటే ఇప్పుడు అన్ని జిల్లాలు జరిగినాక కూడా మీకు చూస్తున్నారు, అంటే అన్ని జిల్లాలు శాస్త్రీయంగా జరగలేదు, చిన్న పెద్ద అన్ని జిల్లాలు ఉన్నాయనేది ఒక ఒక వివాదం నడుస్తుంది ఇప్పుడు. సో మా రిక్వెస్ట్ ఏంది, పార్లమెంటు వారీగా జిల్లా చేస్తే పరిపాలనా సౌలభ్యం అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎంపీకి కానీ కలెక్టర్కి కానీ వీళ్ళందరూ కూడా ఆమోదయోగ్యం ఉంటుందని చెప్పేది. ఇదే సందర్భాన్ని మీకు ఇంకొక విషయం గుర్తు చేస్తున్నా. వికారాబాద్ జిల్లాలో మొన్న జరిగిన శాసనసభలో వికారాబాద్ జిల్లా గురించి సబితా ఇంద్రారెడ్డి గారు ప్రస్తావించారు. అంటే మనకు జిల్లా వస్తే ఎస్పీ కార్యాలయం వచ్చింది, కోర్టు వచ్చింది, కలెక్టరేట్ వచ్చింది, ఇన్ని అవకాశాలు వచ్చిందని చెప్పి వారు చెప్పిరు. సో అన్ని సౌకర్యాలు కూడా మనకు సికింద్రాబాద్కు రావాలంటే మన దగ్గర ఉన్న శాసనసభ్యులు కూడా దయచేసి మీరు కూడా ఈ యొక్క జిల్లా ఏర్పాటులో మీ వంతు కృషి చేయాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. దీన్ని సందర్భించుకొని పురస్కరించుకొని మేము కూడా అందరు శాసనసభ్యులను కలవడం జరిగింది. వారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు కూడా ముఖ్యమంత్రి గారికి సానుకూలంగా లెటర్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయాన్ని పరిశీలించి వారు కూడా ఢిల్లీలో జరిగిన ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో వారు కూడా ఏం చెప్పడం జరిగిందంటే, జిల్లాల పునర్వ్యవస్థీకరణ కార్యక్రమాన్ని ఒక జ్యుడిషియల్ అంటే రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా ఈ యొక్క శాస్త్రీయబద్ధంగా చేస్తామని చెప్పి ప్రకటించారు. కాబట్టి వారికి కూడా జిల్లాల పునర్వ్యవస్థీకరణ పైన స్పష్టమైన అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఈ యొక్క లష్కర్ జిల్లా ఎంత తొందరగా అనౌన్స్ చేస్తే ఈ సికింద్రాబాద్ నగరం అంత తొందరగా అభివృద్ధి చెందుతుందని చెప్పి మా యొక్క రిక్వెస్ట్.